జై గురుదత్త, శ్రీ గురుదత్త. జాతక కుండలిలో బుధగ్రహ దోషాలు అంటే దశ అంతర్దశల్లో కానీ, అదేవిధంగా చంద్రగ్రహ దోషాలు, ముఖ్యంగా అష్టమ చంద్రదోషం, అదేవిధంగా దశ అంతర్దశల్లో దోషాలు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా శ్యామలాదేవి యొక్క నామాలను నిత్యము చదువుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం పొంది బుద్ధి బలం వికసించబడుతుంది. తత్ఫలితంగా మనం అనుకున్నవన్నీ కూడా మనం నెరవేర్చుకోగలుగుతాం. తప్పనిసరిగా చంద్రదోషం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్యామలాదేవి నామాలను చదువుకోవడం చాలా ఉత్తమమైన పని అని మాత్రం మనం చెప్పగలం. ముఖ్యంగా చంద్రదోషాలు ఉంటే కనుక అవి మనిషిని నిర్వీర్యం చేస్తూ ఉంటాయి. ఎందువల్లంటే చంద్రుడు మనకి అతి సమీపంలో ఉన్నటువంటి గ్రహంగా మనం మాట్లాడుకుంటాం. అందువలన ఖచ్చితంగా శ్యామలాదేవి యొక్క ఈ నామాలను చదువుకోవడం వలన శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. ఏదైనా నమ్మకంతో మనం చేసినట్లయితే ఆ నమ్మకం ఖచ్చితంగా ఫలిస్తుంది. కానీ ఆ నమ్మకాన్ని మూఢనమ్మకం చేయకూడదు. కేవలం శాస్త్రం చెప్పినటువంటి అంశాలను మాత్రమే పరిగణనలు తీసుకుని వెళ్ళాలి తప్పించి వ్యక్తిగతంగా ఎవరో చెప్పే మాటలను మనం నమ్మకూడదు. కేవలం శాస్త్రం ఏదైతే చెప్తుందో, మన మనస్సుకి కఠినం అనిపించినప్పటికీ కూడా శాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్ని మనం ఫాలో అవుతూ వెళ్ళటం వలన చక్కటి సుఫలితాలు మనం పొందగలుగుతాం. ముందు ముఖ్యంగా ఆ శ్యామలాదేవి యొక్క నామాలను మనం పఠించడానికి ప్రయత్నం చేద్దాం.
సంగీతయోగిని శ్యామ shyamala మంత్రనాయక మంత్రిణీ సచివేశీ చ ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణీ ప్రియకప్రియః నీపప్రియా కదంబేశీ కదంబవనవాసిని సదా మదా చ నామాని షోడశైతాని కుంభజ ఏతైర్యః సచివేశాని సకృత్సౌతి శరీరవాన్ తస్య త్రైలోక్యమఖిలం హస్తే అష్టచ్చ సంశయం.
జై గురుదత్త, శ్రీ గురుదత్త.